మీ పేరు?
నా పేరు రవినాయుడు. మాది బామిని మండలం, పాలకొండ నియోజకవర్గం, బామిని మండల పార్టీ అధ్యక్షుడిని.
ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా, అసలు పరిపాలన అనేది ఎలా అనిపించింది?
పరిపాలన అనేది ప్రజల్లో మంచి ఆలోచనలతోటి కార్యక్రమాలు బాబు గారు కానీ, కూటమి ప్రభుత్వం, అలాగే pawan kalyan గారు కానీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో అంద వాళ్ళిద్దరికి కూడా ఈరోజు కలిసి ఈ రాష్ట్రాన్ని ప్రజలకు బాగు చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రయాణం చేస్తున్నారు. ప్రజల్లో కూడా వీళ్ళిద్దరు కూడా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని, పేద బలహీన వర్గాలందరికీ కూడా అండగా ఉంటారని కూడా ప్రజల్లో మంచి ఆలోచన ఉంది. ఈరోజు
మరి ఈ నూట యాభై రోజుల్లో చూసుకుంటే అసలు ఎటువంటి మార్పులు అనేది గమనించారు?
మార్పులు అనేది మేము చెప్పక్కర్లేదు ప్రజలకి. ప్రభుత్వం రా రాకముందు ఎలక్షన్ ముందే క్యాన్వేసింగ్లో అసలు ఈ రాష్ట్రాన్ని ఎవరు నడిపించగలరన్న ఒక ఆలోచనతో ప్రజల్లో ఒక ఆలోచన అనేది వచ్చింది. ఈ రాష్ట్రాన్ని నడిపించాలంటే chandrababu naidu గారు తప్ప ఎవరు కూడా ఈ రాష్ట్రాన్ని బాగు చేయలేరనే ఒక ఆలోచన. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక అవకాశం అని చెప్పి ప్రజల్ని నడి సముద్రంలో ముంచేశాడు. ఆ అవకాశాన్ని కూడా కోల్పోయి ప్రజలు ఈ ఈ జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రం నుండి తరిమి కొట్టాలని ఒక ఆలోచన ప్రజల్లో ఉండేది. అది అవకాశం వచ్చినంత వరకు చూశారు. అదేవిధంగా కూడా ఏ విధంగా అయితే ప్రజలు అనుకున్నారో జగన్మోహన్ రెడ్డికి అదే గుణపాఠం చెప్పారు ప్రజలు. మంచి ఆలోచనలతోటే chandrababu naidu మీద, మంచి ఆలోచనల మీద కూటమి ప్రభుత్వం pawan kalyan కానీ chandrababu naidu గారి మీద మంచి ఆలోచనలతోటి మంచి మెజారిటీ ఇచ్చారు. మేము
మరి ఇప్పుడు జగన్ చూస్తే కనీసం బా chandrababu naidu గారు సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేకపోతున్నాడు అని చెప్పేసి అని అంటున్నాడు కదా.
ఎక్కడో వెధవలు అనుకుంటారు, వెధవలు అనుకు
అసలు ఏమీ చెయ్యట్లేదంట కదా ప్రజల కోసం chandrababu naidu.
ఏదైతే క్యాన్వేసింగ్లో సూపర్ సిక్స్ పథకాలు అమలు పెట్టారో ఆ రోజే ఆ రోజే ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మూడు వేలు కలిపి మూడు వేలు కలిపి ఫస్ట్ నెలే నాలుగు వేల రూపాయలు ఏడు వేల రూపాయలు ఇస్తామని ఏదైతే సూపర్ సిక్స్లో చెప్పారో అదే ఆ సూపర్ సిక్స్ పథకాలు ఫస్ట్ ఏదైతే ఈ పెన్షన్ల కోసం పేద బడుగు బలహీన వర్గాలకి ఏదైతే మాట ఇచ్చారో ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఏడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తాం అని దీపం పథకం కింద మూడు గ్యాస్ గ్యాస్ సిలిండర్ కూడా సూపర్ సిక్స్లో ఉండేవి. అది కూడా మొన్ననే దీపం పథకం అమలు పెట్టారు. ఒక్కొ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమల్లోకి వెళ్తున్నాయి కాబట్టి ఈ రాష్ట్రాన్ని ఎవరు ఎన్ని చెప్పినా వీళ్ళిద్దరూ నడిపించగలరని ఒక ఉద్దేశంతో అందరూ కూడా కంకణం కట్టి మంచి మెజార్టీ కూడా ఇచ్చారు.
హ్మ్. హ్మ్. మరి ఒక్క మాటలో ఏం చెప్తారండి కూటమి ప్రభుత్వం గురించి?
ఈరోజు కూటమి ప్రభుత్వం మరి పది కాలాల పాటు ఉండాలి.
హ్మ్.
ఈ రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే మరి పది కాలాల పాటు ఈ కూటమి అనేది కొనసాగుతుంది అని కూడా మా ఉద్దేశం.
పేరు?
బలరామకృష్ణ అండి.
ఆ! ఎట్లా ఉందండి కూటమి ప్రభుత్వం వచ్చి నూట యాభై రోజులు అవుతుంది కదా!
కూటమి ప్రభుత్వం
అసలు పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి.
ఆ!
ఆహ్, చంద్ర ఈయన chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత అన్ని పథకాలు కూడా ఇప్పుడు గ్యాసు ఉందనుకోండి, నేను గ్యాస్ తీసుకున్నాను.
హ్మ్.
నా డబ్బులు కూడా పడిపోయినాయి.
ఆ! మరి హ్యాపీయేనా ఈ పథకం వల్ల?
యాహ్! ఆ! ఇప్పుడు హ్యాపీ అండి.
ఆ!
అది ఇంకానే మామూలుగా అంద చాలామంది ప్రజలు అభివృద్ధి కోసం chandrababu నాయుడు అభివృద్ధి చేస్తాడనే ఓట్లేశారు.
హ్మ్. ఆ!
అలాగే అభివృద్ధి
కాదండి. మరి మీరేమో ఉచిత గ్యాస్ సిలిండర్‌లు గూడా ఇచ్చారు.
అయి
మాకు అందినయి అని చెప్పేసి అని అంటున్నారు కదా! మరి ఇప్పుడు ఆహ్, జగనొచ్చేసి అసలు కనీసం బాబు గారు నో ఆహ్, సూపర్ సిక్స్ పథకాలు గూడా అమలు చేయలేకపోతున్నాడు అని అంటున్నారు కదా!
అదంతా అబద్ధం అండి.
హ్మ్.
ఇప్పుడు ఖజానాలో డబ్బులు లేవు.
హ్మ్.
ఖజానాలో డబ్బులు లేక లేని తర్వాత ఏం చేయగలడు చెప్పండి chandrababu నాయుడు అయినా.
హ్మ్.
ఇప్పుడు ఖజానా ఖజానాలో ఉంటేనే కదా!
హ్మ్.
ఇప్పుడు పది రూపాయలు తీసుకొస్తాం.
హ్మ్.
పది రూపాయలు పన్నెండు రూపాయలు ఖర్చు పెడితే అప్పుల పాలే కదండీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పది రూపాయలు ఉందనుకోండి, తొమ్మిది రూపాయలు ఖర్చు పెడితే అప్పుల పాలవం.
హ్మ్. హ్మ్.
పది అయినా కొన్ని ఖర్చు పెట్టొచ్చు. పన్నెండు రూపాయలు పెడితే పన్నెండు రూపాయలు ఖర్చు పెడితే ఇక అప్పుల పాలైపోతాం కదండీ.
హ్మ్. ఆ! మరి ఈ నూట యాభై రోజుల్లో అసలు ఆ కూటమి వచ్చిన తర్వాత ఎటువంటి మార్పులనేది చూసారు మీరు?
ఇప్పుడు మనకి ఏంది ఇప్పుడు ప పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు కూడా వస్తున్నారు.
హ్మ్.
పెద్ద పెద్ద ప జగన్ టైంలో అంతా ఎవడో ఒక పారిశ్రామిక ఆడ ఎమ్మెల్యేలు వచ్చేసారు.
హ్మ్. హ్మ్.
వచ్చేసి దోసుకోవటం. ఏదైనా ఫ్యాక్టరీ పెట్టారనుకోండి, నాకు ఇరవై వేలు ఇస్తా, నాకు వాటా ఇస్తావా లేకపోతే లక్షలు ఇస్తావా అని కూర్చున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కూర్చునేటప్పటికి ఎవడికాడే పారిపోయారు. బెంగళూరు, మద్రాసు ఇటు వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
కొంతమంది పారిశ్రామికవేత్తలేమో కేసీఆర్ లాగేశాడు.
హ్మ్.
ఇప్పుడు అదే ఉంది కదండి, ఎం బ్యాటరీ ఏదో ఉంది కదా, ఆయన పేరేంటి, గల్లా జయదేవ్ గారు.
హ్మ్. హ్మ్.
ఆ గల్లా జయదేవ్ గారి ఫ్యాక్టరీ ఏమైంది?
హ్మ్.
దాని నానా హింసలు పెడితే హైదరాబాదును మద్రాసు వెళ్ళిపోయారు.
హ్మ్.
ఇప్పుడు దానివల్ల ఎంత ఎంతమంది ఉద్యోగాలు కోల్పోయారు. నేను తిరుపతి వెళ్ళా.
హ్మ్.
తిరుపతి వెళ్తే అక్కడ చెప్పుకొచ్చారు.
హ్మ్.
ఆఖరికి
మరిప్పుడు ఆహ్, గత ఐదు సంవత్సరాలులో చూసుకుంటే దోపిడీలెక్కువనన్నారు. రౌడీ రాజకీయాలన్నారు. అధికారాన్నంతా జగన్ గుప్పెట్లో పెట్టుకున్నాడనన్నారు. నిజమే అంటారా?
అది నిజం, కరెక్టేనండి.
హ్మ్.
ఎవరికాళ్ళు ఇప్పుడు ఎవరైనా ఇద్దరు కొట్టుకున్నారనుకోండి, తెలుగుదేశం కార్యకర్తగా పిటిషన్ పెడితే తీసుకోవాలా.
హ్మ్.
అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ వాళ్ళని తీసుకున్నారు.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు పాపం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా తప్పు పట్టకూడదండి.
హ్మ్.
పైనుంచి ఆర్డర్స్ ఉన్నాయండి, మేమేం చేయమంటున్నారు వాళ్ళు.
హ్మ్. మరి బాబు గారొచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ అనేది అసలెలా అనిపిచ్చింది?
బాగానే ఉందండి. ఆయన అనిత గారు ఎవరు హోమ్ మినిస్టర్ కదా, అనిత గారేనా?
ఆ! ఆ!
ఆమె బాగా చేస్తున్నారండి.
హ్మ్.
అనిత గారు బాగానే చేస్తున్నారు.
ఆ! మరి వరుదు కళ్యాణి ఒక టూ డేస్ బ్యాక్ అసెంబ్లీలో మాట్లాడింది. ఏమనంటే ఆహ్, కూటమి వచ్చిన తర్వాత ఆడవాళ్ళ మీద లైంగిక దాడులు కానివ్వండి, లైంగిక వేధింపులు, అత్యాచారాలు ఈ కూటమి వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువైనాయి అని చెప్పేసి అని అంటుంది కదా!
అవన్నీ అబద్ధాలేనండి.
ఆ!
అంతకుముందు జరగలేదంటే ఇప్పుడు అలాగే జరుగుతున్నాయి.
హ్మ్.
దానివల్ల అంత రాద్ధాంతం ఏం చేయాల్సిన పని లేదు.
ఆ!
ఇప్పుడు అనిత గారు బాగానే చేస్తున్నారు.
ఆ! ఒక మాటలో ఏం చెప్తారండి మరి కూటమి గురించి?
pawan kalyan మన chandrababu నాయుడు గారు కలిసి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, బాగా చేస్తున్నారు.
హ్మ్.
నేను chandrababu ఈయన pawan kalyan కూడా అన్నారు కదా, పది పది సంవత్సరాల వరకు మన పేరు ఆయన చ అదే chandrababu నాయుడు గారే ముఖ్యమంత్రి అని.
హ్మ్. అవును.
ఏంటంటే ycp వాళ్ళు కొంతమంది వాళ్ళిద్దరూ కూడా గొడవ పడతారు, మనం మధ్యలో దూరొచ్చు అనే ఆలోచనలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ నిన్న ఆయన మాటల్లో పటాపంచలు అయిపోయినాయి.
హ్మ్.
చాలామంది ఉన్న అన్న అనుకుంటాం ఏంటంటే బయట ప్రజలు ఏమనుకున్నారంటే వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, మనం అంతే కదండి, ఇద్దరు కొట్టుకుంటే మధ్యలో మనం రావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
మొన్న ఎలక్షన్ ముందు కూడా వాళ్ళు అదే పని చేశారు, వాళ్ళిద్దరూ కలవరు, మనం ఈజీగా ప్రభుత్వాన్ని స్థాపించగలం అనేది ఒకటి ycp కార్యకర్తల్లో ఉందండి.
హ్మ్.
కానీ అది వాళ్ళిద్దరూ కలిశారు, ప్రభుత్వాన్ని స్థాపించారు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు వాళ్ళ ఆశలు ఏంటంటే వాళ్ళిద్దరూ కొట్టుకున్నారనుకోండి, మళ్ళీ మనమే.
హ్మ్.